11వ వచనం, నెల నెలకు మొదటి దినమున యెహోవాకు దహన బలి అర్పించాలి. ఏం చేయాలంటే ఇక్కడ ఇది నెల నెలకి అర్పించాల్సిన బలి. ఏంటి చెప్పండి ఇప్పుడు? నెల నెలకి అంటే ఒక రకంగా దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఈ సందర్భాలలో మనం సమాజంగా కూడుకొని ప్రార్థన చేసుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? సమాజంగా కూడుకొని, విశ్రాంతి దినంలో కూడుకుంటాం. ప్రతి ఉదయ సాయంకాలాలు అయితే కూడుకోలేకపోతున్నాం. కాకపోతే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళ మనము చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ చూడండి, నెల నెలకు మొదటి దినమున యెహోవాకి బలి అర్పించాలి. అంటే ప్రతి నెల మొదటి తారీఖు. చాలామంది వాగ్దాన కూడిక అని కూడికలు పెట్టుకుంటుంటారు కదండి. వాగ్దాన కూడిక అని వాగ్దాన సందేశాన్ని ఇచ్చి పెట్టుకుంటూ ఉంటారు. అంటే మరి గత నెల అంతా కూడా మనం ఎలా బ్రతికాము, ఈ రాబోయే నెలలో దేవుని కొరకు మనం ఎలా బ్రతకాలి? ఆ మొదటి నెల, ఆ ప్రతి నెల మొదటి దినమున దేవుని సన్నిధిలో కూడా మనల్ని మనం ఏం చేసుకోవాలంట? అయ్యా, ఒకవేళ నాలో అన్నీ కాలిపోయినాయో లేదో, ఈ నెల అయినా కాలిపోవాలి. ఏం చేయాలి చెప్పండి? ఈ నెలలో అయినా కాలిపోవాలి. అంటే ప్రతిరోజు మనల్ని మనం పరీక్షించుకోవడం. అది చూడండి, ఒక దేవుడు ప్రతి అవకాశాన్ని మనకి ఇస్తున్నాడు. మనల్ని మనం సరి చేసుకోవడానికి, మనలో ఉన్న పాప సంబంధమైనవి కాల్చివేయబడ్డానికి, మనం చచ్చిపోవడానికి దేవుడు ప్రతిసారి మనకు అవకాశం ఇస్తున్నాడు. అవకాశాలను మరి మనము ఉపయోగించుకోవట్లేదు. కాబట్టి చూడండి, ఆ బలులు ఎలా చేయాలో ఈరోజు మనం అవన్నీ చేయవలసిన అవసరం లేదు. కానీ నేను 14వ వచనం ఒకటి చదువుకుందాం. 13, 14. అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి. వాటి పానార్పణములు ఒక్కొక్క కోడతో పడిన్నర ద్రాక్షరసమును, పొట్టేలుతో పడియు గొర్రెపిల్లతో ముప్పావును ఉండవలెను. ఇది సంవత్సరములో మాస మాసమునకు జరగవలసిన దహన బలి, నిత్యమైన దహన బలి. దాని పానార్పణముగాక ఒక మేకపిల్లను పాప పరిహారార్థ బలిగా యెహోవాకు అర్పించాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఏమొచ్చేసింది చెప్పండి? ప్రతి నెల పాప పరిహారార్థ బలి అర్పించాలి. దహన బలి పానార్పణము కాకుండా ఇంకోటి ఏమొచ్చింది అంటే మన పాపాల విషయమే ప్రాయశ్చిత్తం పొందుకోవాలండి. ఈరోజు మనం ప్రతిదినము కూడా పొందుకోవచ్చు. ఎందుకంటే అసలు మనల్ని మనం కాల్చి వేసుకుంటే పాపం అనేదే ఉండదు. ఒకవేళ గత దినములలో నేను ఏదైనా తెలుసో తెలియక పొరపాటు చేశానేమో, అయ్యా నా యొక్క పాపాన్ని నీవు క్షమించు అని అక్కడ పాప పరిహారార్థ బలిని కూడా అర్పించాలంట. అక్కడ పడిన్నర అనే పదానికి అర్థం ఏంటంటే అది ఒక కొలత. ఏంటి చెప్పండి? అది ఒక కొలత, ద్రాక్షరసమును కొలిసే కొలత. ఆ పడి అనే పదానికి ఇంగ్లీష్లో హిన్ అని అంటారు. దానికి సుమారు మన యొక్క లీటర్లలో 5.5 లీటర్లకి ఈక్వల్గా ఉంటుంది. అంటే పడిన్నర అంటే ఏంటి చెప్పండి? 5.5లో ఇంకా సగం, ఇంకొక 2-3 లీటర్లు కలిపితే సుమారుగా 8 లీటర్ల ద్రాక్ష రసాన్ని అక్కడ దానితో కలిపి ఏం చేయాలని చెప్పండి? అక్కడ దహన బలి కార్యక్రమాన్ని అర్పించాలి, పాప పరిహారార్థ బలిని అర్పించాలి. ఇది సంవత్సరములో నెల నెలకి ప్రతి నెల మొదటి దినమున జరగవలసిన దహన బలి. చూడండి, మరి మనము నిజంగా ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో కలుసుకోవడానికి, సమాజముగా కూడుకోవడానికి, అందుకనే ఆది అపోస్తులు ఏం చేశారు చెప్పండి?
అనుదినము ప్రతిదినము వాళ్ళు కూడుకుంటే సమాజముగా కూడుకుంటూ వాక్యమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును, సహవాసమందును ఎడతెగకుండా ఉన్నారు. ఎక్కడ ఈ బలుల కార్యక్రమం అనేది మధ్యలో ఆపివేయలేదు. వాళ్ళు ప్రతిరోజు కూడుకుంటున్నారంట. ప్రతిరోజు కూడుకొని ప్రతిరోజు వాళ్ళు ప్రార్థన చేసుకునేవాళ్ళు. కాబట్టి మరి దేవుడు నియమించిన ఆ యొక్క బలుల కార్యక్రమాన్ని ఇప్పుడు కొత్త నిబంధన కాలంలో మనం ఏం చేయాలి? ప్రతిరోజు సహవాసముగా కూడుకొని దేవుని సన్నిధిలో మనల్ని మరి మనము పరీక్షించుకునే వారముగా ఉండాలి. మొదటిదేమో ప్రతిరోజు ఉదయ సాయంకాలాలు అర్పించాల్సిన బలి, రెండవది విశ్రాంతి దినమున అంటే పరిశుద్ధ దినమున అర్పించాల్సిన బలి, మూడవది నెల నెలకి మొదటి దినమున అర్పించాల్సిన బలులు. 16వ వచనం నుండి చూసుకున్నట్లయితే, మొదటి నెల 14వ దినము యెహోవాకు పస్కా పండగ, ఆ నెల 15వ దినము పండుగ జరుగును. 7 దినములు పొంగని భక్ష్యాలను తినవలెను. మొదటి దినమున పరిశుద్ధ సంఘముగా మీరు కూడుకోవాలి. అందులో జీవనోపాధి అయిన పనులు ఏమీ కూడా చెయ్యకూడదు కదండి. ఇప్పుడు పస్కా పశువుగా ఎవరు వధించబడ్డారు మన కొరకు? యేసు ప్రభుల వారు వధించబడ్డారు. మనకి పస్కా పండగ అంటే గుడ్ ఫ్రైడే. ఏంటి చెప్పండి? గుడ్ ఫ్రైడే మనకి పస్కా పండగ. ప్రతి నెల ఆ ఇజ్రాయేలీల యొక్క లెక్క ప్రకారం ప్రతి నెల మొదటి నెల, ప్రతి సంవత్సరంలో మొదటి నెల 14వ తారీఖు వస్తుంది. సంవత్సరంలో మొదటి నెల 14వ తారీఖు వాళ్ళకి పండగ మొదలవుతుంది. అక్కడ నుండి 7 దినాలు వాళ్ళు పులియని రొట్టెల పండగ చేస్తారు కదా. అదే 14వ తారీఖు, ఆ 14వ దినమున యేసు ప్రభుల వారు పస్కా పశువుగా సిలువలో వేయబడ్డారు. కాబట్టి సంవత్సరంలో ఆ పస్కా పండుగను, గుడ్ ఫ్రైడేని ఎంతమంది మనం కూడుకొని ఆరాధన చేస్తున్నాం చెప్పండి? ఎంతమంది గుడ్ ఫ్రైడే ఆరాధనలు మానేస్తున్నారు? ఇది దేవుడు నేను ఏర్పరిచిన నియామక కాలంలో మీరు కూడుకోవలసిన, చేయవలసిన బలి. అక్కడ ఖచ్చితంగా మీరు ఈ బలిని చేయాలి. ఆయనే మన కొరకు కలువరి సిలువలో బలియాగమయ్యారు. కానీ చాలామంది ఈరోజు గుడ్ ఫ్రైడేని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? గుడ్ ఫ్రైడేని కూడా మరి అక్కడ నిర్లక్ష్యం. అక్కడ ఏమంటున్నాడు? మొదటి దినమున అంటే 14వ తారీఖున పరిశుద్ధ సంఘంగా మీరు కూడుకోవాలి. అసలు ఏ పని చేయొద్దు, జీవనోపాధికి సంబంధించిన ఏ పని చేయొద్దు. ఏ పనులైనా మానుకొని వచ్చి దేవుడు మన కొరకు చేసిన ఆ సిలువ త్యాగాన్ని బట్టి దేవుని సన్నిధిలో మరి మనము ఆయన సన్నిధిలో ఆయనను మరి మనము ఆరాధించే వారముగా ఉండాలి. అక్కడ దహన బలిగా 2 కోడదూడలు, పొట్టేళ్ళు అవన్నీ కూడా నిర్దోషమైన బలిని అక్కడ అర్పించాలి. నైవేద్యాన్ని ఎలా అర్పించాలి అవన్నీ కూడా రాయబడ్డాయి. 22వ వచనం చూసుకున్నట్లయితే, మీకు ప్రాయచిత్తము కలుగుటకై పాప పరిహారార్థ బలిగా ఒక మేకను, అంటే ఇక్కడ ఏం చేయాలి? ఇప్పుడు ప్రాయచిత్త పండుగ కూడా చేసుకోవాలి. అయ్యా మా పాపాల కొరకు నువ్వు కలువరి సిలువలో బలి అయ్యావు. ఇప్పుడు మనం ప్రతి శుక్రవారం ఎందుకు కూడుకుంటున్నాం? ఆ సిలువను జ్ఞాపకం చేసుకొని మా పాపాల కొరకు నువ్వు సిలువలో బలి అయ్యావు, మేము ఏదైనా పాపం చేశామేమో ప్రాయచిత్తం చేసుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? ప్రాయచిత్తం చేసుకునే వారముగా మరి మనము ఉండాలి. 23వ వచనం చూడండి, ఉదయమున మీరు అర్పించు నిత్యమైన దహన బలి కాకుండా వీటిని మీరు అర్పించాలి. ఆ పస్కా పండగ రోజు ఏమనుకుంటారు వీళ్ళు, మనం ప్రతి ఉదయ సాయంకాలాలు బలు అర్పిస్తున్నాం కదా, ఈరోజు ఆ బలి అర్పించని అవసరం లే, ఈ బలి అర్పిస్తే చాలు కదా. చాలామంది గుడ్ ఫ్రైడేకి వెళ్ళేటప్పుడు, ఆదివారం ఆరాధనలకు వెళ్ళేటప్పుడు ఎట్లాగూ ప్రార్థనకి వెళ్తున్నాగా, పొద్దున ప్రార్థన చేసుకోకపోయినా పర్వాలా, ప్రార్థనకి వెళ్ళొచ్చాం కదా, రాత్రి ప్రార్థన చేసుకోకపోయినా పర్వాలా కదండి. సాయంకాలం గుడికి వెళ్ళొస్తాం, మళ్ళీ రాత్రి ఎంతమంది ప్రార్థన చేసుకుని పడుకుంటారు? కొద్దిమంది ఏమనుకుంటారంటే ఇప్పుడే కదా ప్రార్థన నుండి వచ్చింది, మళ్ళీ మనం వ్యక్తిగతంగా చేసుకోకపోతే ఏంటి అనుకుంటాం. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? ప్రతిరోజు అర్పించాల్సిందే అర్పించాల్సిందే. ఏదైనా నియామక కాలంలో ఆ రోజు మీరు ప్రత్యేకంగా ఒక బలి అర్పించాలంటే అది అర్పించాల్సింది. అంటే ఆ రోజు ఆరాధించాల్సింది ఆరాధనే, ఇక్కడ ఆరాధించాల్సింది ఇక్కడ ఆరాధనే, గృహ కూడికలలో ఆరాధించేది అక్కడ ఆరాధనే. మళ్ళీ వ్యక్తిగతంగా దేవునితో ప్రతి ఉదయ సాయంకాలాలు మనము దేవునితో గడిపే సమయము దేవునిదే, దేవునితోటే మరి మనము గడపాలి. 24 వచనం, అట్లే ఆ 7 దినములలో ప్రతిదినము యెహోవాకు ఇంపైన సువాసన గల హోమద్రవ్యాన్ని ఆహారముగా అర్పించాలి. అంటే ఈ 7 రోజులు పులియని రొట్టెల పండుగ చేస్తారని చెప్పాం కదా. పస్కా పండుగ దినము మొదలుకొని 7 రోజులు ఏం చేస్తారు? పులియని రొట్టెల పండుగ చేస్తారు. అంటే ఆ 7 రోజులు కూడా ఏం చేయాలి? దేవునికి హోమద్రవ్యాన్ని ఆహారంగా అర్పించాలి. అంటే నైవేద్యాన్ని అర్పించాల్సిందే. నిత్యమైన దహన బలియు దాని పానార్పణమును కాకుండా దాన్ని అర్పించాలి. 7వ దినమున పరిశుద్ధ సంఘంగా మీరు కూడుకోవాలి. ఆ దినమున మీరు జీవనోపాధి అయిన పనులు కూడా చేయకూడదు. అంటే పులియని రొట్టెల పండగ ముగింపు దినమున చివరి రోజు కూడా, మొదటి దినమున కూడుకోవాలి ఏ పని చేయకుండా, చివరి రోజు కూడా కూడుకోవాలి. 7 రోజుల కూడికలు. ఏంటి చెప్పండి? అందుకని అప్పుడప్పుడు పస్కా పండగ నుంచి అని కాకుండా, గుడ్ ఫ్రైడే రోజే అని కాకుండా అప్పుడప్పుడు వారం కూడికలను పెట్టుకుంటా ఉంటాం. ఏంటి చెప్పండి? వారము అంటే ఒక 7 రోజులు దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి చెప్పండి? ఇంపైన సువాసన గల హోమ రూపమైన ఆహారాలను మనం అర్పించాలి. ఎవరు ఆహారము? మనమే. మనల్ని మనమే దేవునికి ఆహారంగా అర్పించుకోవాలి. అందుకని అప్పుడప్పుడు వారం కూడికలు మనం ఎండాకాలమే ఎక్కువ పెట్టుకుంటాం, ఆ సాయంకాలాలు అందరికీ కుదురుతుంది అని చెప్పి. అందుకనే ప్రతిరోజు జరిగే ప్రార్థనలు కాకుండా, గృహ కూడికలు కాకుండా, ఆదివారం ఆరాధనలు కాకుండా, ఈ గుడ్ ఫ్రైడే ఆరాధనలు కాకుండా అప్పుడప్పుడు వారాలుగా కూడా మనం ఏం చేయాలి చెప్పండి? దేవుని సన్నిధిలో కూడుకొని దేవుణ్ణి మరి మనము ఆరాధించుకునే వారముగా ఉండాలి. అది నాలుగవ ఆరాధన. మొదటిది ప్రతి ఉదయ సాయంకాలాలు, రెండవది ప్రతి పరిశుద్ధ దినాలలో, మూడవది ప్రతి నెల మొదటి దినమున ఆరాధన చేయాలి, నాలుగవది గుడ్ ఫ్రైడే అంటే పస్కా పండగ దినమున ఆ 7 దినాలు కూడా మరి వాళ్ళు ఆ దేవుణ్ణి ఆరాధించాలి.
ఇంపైన సువాసన గల ఆహారాన్ని దేవునికి అర్పించాలి. మొదటి దినము చివరి దినము కూడా పరిశుద్ధ సంఘముగా కూడుకోవాలి. చివరిది 26వ వచనం, మరియు ప్రథమ ఫలములను అర్పించు దినమున అనగా వారముల పండుగ దినమున మీరు యెహోవాకు క్రొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. నాడు మీరు జీవనోపాధి అయిన పనులేమియు చేయకూడదు. యాక్చువల్గా ఈ ప్రథమ ఫలముల పండగని మన వాళ్ళు కోత పండగ అని చేస్తారు. ఏం చేస్తారంటే వీళ్ళు కోత పండగ అని చేస్తారు. అంటే కోతకాలం అయిపోగానే మొదటి పంటని దేవుని సన్నిధికి తీసుకొని అందరూ కలిసి ఒకటేసారి దేవుని సన్నిధికి తీసుకొని వచ్చి ప్రథమ ఫలముల పండగ అని అర్పిస్తారనమాట ఆ రోజుల్లో. అయితే ఈ ప్రథమ ఫలముల పండగ కొత్త నిబంధనలో దేనికి సూచన అని చెప్పా? పస్కా పండగ తర్వాతే ప్రథమ ఫలముల పండగ వస్తుంది. చెప్పండి, పస్కా పండగగా ఎవరు చనిపోయారు? మరి ఇప్పుడు ప్రథమ ఫలముగా ఎవరు లేపబడ్డారు? యేసు ప్రభు యొక్క పునరుత్థాన పండగకి సాదృశ్యం. ఏంటి చెప్పండి? ఇది పునరుత్థాన పండగకి సాదృశ్యం అని చెప్పా. ప్రథమ ఫలముల పండగ అంటే పునరుత్థాన పండగకి సాదృశ్యం. దాని తర్వాత వారముల పండగ. ఈ వారముల పండగ ఎప్పుడు వస్తుంది? ఎన్ని వారాలు చేస్తారు? 7 వారాలు వారాల పండగని చేస్తారు. ఈ 7 వారాలు చేసిన తరువాత చివరి 50వ దినమున సునాద సంవత్సరము, జూబ్లీ సంవత్సరము అంటారు. దాన్నే పెంతుకోస్తు పండగ దినం అంటారు. ఏమంటారు చెప్పండి? అంటే ప్రథమ ఫలముల పండగ తర్వాత 50 దినాలకి పెంతుకోస్తు పండగ మనకి వస్తూ ఉంది. ఈ వారాల పండగ అయిపోయిన చివరి రోజు 57 వారాలు 7 ఏళ్ల 49 రోజులు, చివరి రోజు విశ్రాంతి దినము, చివరి విశ్రాంతి దినము వస్తుంది అనమాట. ఆ చివరి విశ్రాంతి దినము 50వ రోజు మా సునాద సంవత్సరముగా మరి పెంతుకోస్తు పండగ దినముగా దాన్ని చేస్తూ ఉన్నారు. ఆ పెంతుకోస్తు పండగ దినమున మరి కొత్త నిబంధనలో ఏం జరిగింది? పెంతుకోస్తు పండగ దినం అందు ఏం చేశారు? 7 వారాలు అంటే 40 రోజులు యేసు ప్రభుల వారు లేచిన తర్వాత వాళ్ళందరితో కలిసి ఉన్నారు. కలిసి ఉండి 40 రోజుల తర్వాత యేసు ప్రభుల వారు వెళ్ళిపోయినాక ఈ 10 రోజులు వీళ్ళు ఏం చేశారు? మేడగదిలో కనిపెట్టి ప్రార్థన చేశారు. అంటే ఈ వారాల పండగలో ఒక 10 రోజులు వీళ్ళు చివరి 10 రోజులు ఏం చేశారు చెప్పండి? మేడగదిలో కనిపెట్టి 40 రోజులు యేసు ప్రభుతో ఉన్నారు. 40వ రోజు యేసు ప్రభుల వారు పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయారు. యేసు ప్రభుల వారు ఆరోహణమై వెళ్ళిపోయిన 10 రోజులు కూడా వీళ్ళు మేడగదిలో కనిపెట్టి ప్రార్థన చేశారు. 50వ రోజు పెంతుకోస్తు పండగ దినము. ఆ రోజు పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగొచ్చారు. ఎవరు వచ్చారు చెప్పండి? ఆ రోజు పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగి వచ్చాడు. అంటే ఈ వారాల పండగ తర్వాత ఈ వారాల పండగలు నిజంగా వీళ్ళు కూడుకొని లేకపోతే పరిశుద్ధాత్మను వాళ్ళు పొందుకునే వాళ్ళ?
అందుకని అడిగేటప్పుడు ఎలాగ అడగమని చెప్పాను పరిశుద్ధాత్మని? సిగ్గుమాలి మాటి మాటికి అయ్యా నీ పరిశుద్ధాత్మను నాకు దయచేయి అని ప్రతిరోజు ప్రతిరోజు దేవుని సన్నిధిలో మనం కూర్చొని దేవుని ఆత్మ నింపుదలను పొందుకునే వారముగా మరి మనము ఉండాలి. అందుకనే ప్రథమ ఫలములు అర్పించే దినమే కానీ, వారాల పండుగ దినములలోనే కానీ, ఎప్పుడైనా కూడా మనం సంఘముగా ఎందుకు సహవాసంగా కూడుకోవాలి, ఎందుకు సంఘంగా కూడుకోవాలి, ఎందుకు అన్ని పనులు మానుకోవాలి, జీవనోపాధి ఎలాగా, ఈ పూట కూలీ పోతే డబ్బులు ఇంటి పరిస్థితి ఎలాగా, ఇది మరి దేవుడికి తెలీదా? తెలుసా లేదా? ఆ రోజు పని ఎందుకు మానేసి రమ్మంటున్నాడు దేవుడు? జీవనోపాధి అయిన ఏ పని చేయకుండా మీరు వచ్చి దేవుని సంఘముగా కూడుకొని దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించండి, నన్ను ఆరాధించండి, నాకు ఇంపైన సువాసన గల హోమాన్ని మీరు అర్పించండి, స్తుతి నైవేద్యాన్ని మీరు అర్పించండి అని దేవుడు ఎందుకు మాటి మాటికి చెప్తా ఉన్నాడు? దేవునితో సహవాసములో మనం బలపడాలా. దేవునికి దినదినము మనం ఏమవ్వాలి చెప్పండి? దగ్గరగా అవ్వాలి. ఈ బలుల ద్వారా, ఈ ఆరాధన ద్వారా మనం ఏమవుతున్నాం? దేవునికి మరింత దగ్గరగా, ఆయనలో మనము ఆయనలో ఐక్యపరచబడాలి. మనస్సు మారి రూపాంతరము పొందాలి మనము. అంటే సజీవయాగముగా ప్రతిరోజు దేవునికి అర్పించుకోవాలి. ప్రతి కూడికలలో కూడా కూడికల ద్వారా మనల్ని మనము సంఘముగా కూడుకొని, సహవాసముగా కూడుకొని దేవుని సన్నిధిలో ఇంపైన సువాసన గల హోమాలను మరి మనము అర్పించాలి. అక్కడ చూడండి 28వ వచనంలో 29వ వచనములలో ఏమని రాయబడి ఉంది? చివరి మాటలు మనం ధ్యానం చేసుకుంటే ఇక్కడ కూడా మళ్ళీ నైవేద్యము, ఆ పిండి, ద్రాక్షరసము, ఆ 7 గొర్రె పిల్లలతో ఒక్కొక్క పిల్లతో ఒక్కొక్క 10వ వంతు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై ఒక మేక పిల్లను అర్పింపవలెను. నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును కాక వాటి వాటి పానార్పణములను అర్పింపవలెను. మీరు ఏది అర్పించినా అది నిర్దోషంగా ఉండాలి. ఏం చెప్పండి? నిర్దోషమైన హృదయముతో, నిష్కల్మషమైన హృదయముతో. ఈరోజు దేవుణ్ణి ఆరాధించేటప్పుడు మన హృదయాలు ఎలాగుంటున్నాయి? అందుకనే నువ్వు దేవునికి బలి అర్పించేటప్పుడు మొదటగా వెళ్ళి ఎవరితో సమాధానం లేదో వారితో సమాధానపడి రా అని దేవుడు చెప్పాడు కదండి. దేవునితో ముందు సమాధానపడి రండి. ఒకరితో సమాధానం లేకుండా, కొద్ది మందితో ఏకీభవించకుండా, ఏక మనసు లేకుండా మనం దేవుని సన్నిధికి వచ్చి ఎంతగా ఆరాధన చేసినా అది పెదవులతో చేసే ఆరాధనే దేవునికి మనల్ని దూరం చేస్తుంది. మీరు వ్యర్థంగా నన్ను ఆరాధిస్తున్నారు, పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు, ఎందుకంటే మీ హృదయం నాకు దూరంగా ఉంది. ఈ హృదయం ఇంకా పూర్తిగా విరగొట్టబడలే, నల్లగొట్టబడలే. ఈ హృదయంలో ఇంకా దోషం ఏదో కనబడుతుంది దేవుడికి. ఆ దోషము కానీ పూర్తిగా చంపివేయవలసిన వాటిని మనం చంపివేయకుండా ఆ పాపం మన హృదయంలో ఉంటే అది వ్యర్థమైన ఆరాధనే అవుతూ ఉంది. చూడండి, నియామక కాలములలో నిజంగా ఎన్ని బలులు ఉన్నాయండి. అన్ని బలులు ఈరోజు అర్పించాలంటే అసలు మన వల్ల అయ్యే పనేనా?
కానీ ఇన్ని బలులు అర్పించే పని లేకుండా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒకే ఒక్క బలి ద్వారా వీటన్నిటిని తీసివేసి ఒక్క బలి ద్వారా మనందరినీ ఆయన దగ్గరికి చెంతకి చేర్చుకున్నారు. నిజంగా ఈ అధ్యాయం మనకు అర్థం కావాలంటే హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం మొదటి 25 వచనాలు మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి 10వ అధ్యాయము మొదటి 25 వచనాలు కూడా మీరు చదువుకుంటే ఇన్ని బలులు ఎందుకురా బాబోయ్, అసలు ఒకటే ఒక బలి, యేసు ప్రభుల వారు బలి అయిపోయారు. ఆ బలియాగం ద్వారా యేసే మనల్ని ఎలాగ దేవునికి దగ్గర చేశారు అనే సంగతులన్నీ కూడా అక్కడ రాయబడి ఉన్నాయి. అవసరమైతే 1-2 మాటలు చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము మొదటి వచనం చూసుకున్నట్లయితే, ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయ కలదియే గాని ఆ వస్తువుల నిజ స్వరూపము కలది కాదు. ఏంటంట? ఆ బలులన్నీ కూడా దేనికి ఛాయ అంట? ఈ రాబోవు యేసు ప్రభువుకి ఛాయ, గుర్తు. ఈ ఇప్పుడు మనం చదువుకున్న ఈ బలులు, నైవేద్యాలు, పానార్పణాలు, ప్రాయచిత్త బలులు ఇవన్నీ కూడా దేనికి గుర్తంట? రాబోయే యేసు ప్రభువుకి ఛాయగా ఉన్నాయి, అంటే నీడగా ఉన్నాయి, గుర్తుగా ఉన్నాయి. అందుకని నిజస్వరూపం ఎక్కడుందంట? యేసు ప్రభువులోనే ఉంది. అది కింద చెప్పబడతా ఉంటది. అప్పుడు యాజకులు ఏం చేశారు? ఏటేటా ఎడ తెగకుండా ఒకటే విధములైన బలులు అర్పిస్తున్నా కూడా అవేవి కూడా సంపూర్ణ సిద్ధిని ఇవ్వలేకపోయాయి కదండి, సంపూర్ణ సిద్ధిని ఇవ్వలేకపోయాయి. అలాగ చేయగలిగిన ఎడల సేవించు వారు ఒక్కసారి పరిశుద్ధపరచబడిన తర్వాత వారి మనస్సాక్షికి పాప జ్ఞప్తి ఉండదు కనుక అర్పించుట మానుదురు. ఎందుకంటే ఒక్కసారి బలి అర్పించాం, పాపాలు గడిగేసుకున్నాం, ఇంకా మళ్ళీ ఇక పాపాలను మనం జ్ఞాపకం చేసుకునే పని మనకి లేదు. కానీ ఈ మాటి మాటికి అర్పించడం ద్వారా ఈ మాటి మాటికి మనం చేసిన పాపాలను మనం ఏం చేసుకోవాల్సి వస్తుంది చెప్పండి? జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మూడవ వచనం, అయితే ఆ బలులు అర్పించడం చేత ఏటేటా పాపాలు జ్ఞాపకానికి వస్తున్నాయి. ఏలయనగా
7.
వాటి వలన పాపములను తీసివేయుట అసాధ్యము. ఏడవ వచనం చూసుకున్నట్లయితే, ఆరో వచనం, పూర్ణ హోమము పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని అంటిని. బలులు, అర్పణలు, పూర్ణ హోమాలు, పాప పరిహారార్థ బలులు నువ్వు కోరలేదనియు అవి నీకు ఇష్టమైనవి కావనియు పైన చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దాన్ని కొట్టివేసేశాడు. యేసుక్రీస్తు ఒక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ ఇక దేవుడు అంటున్నాడు, ఎన్ని బలులు అర్పిస్తారు? ఈ పూర్ణ హోమాలు, ఈ బలులు మీరు అర్పించే ఈ బలులు కానీ పూర్ణ హోమాలు కానీ నాకు ఇష్టంగా ఉండట్లా, నాకు ఇష్టమైనవిగా. ఎందుకంటే మన పాపాలు అక్కడ జ్ఞాపకం మాటి మాటికి జ్ఞాపకం వస్తున్నాయి. పాపాలకి సంపూర్ణ సిద్ధి అనేది కలగటం వల్ల బలి అర్పిస్తున్నారు, మళ్ళీ వెళ్ళి పాపం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ పాపాలు మాటి మాటికి జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుడు ఏం చేశాడు? ప్రభు అయిన యేసు క్రీస్తుని తన చిత్తము నెరవేర్చడం కొరకు ఒకటే ఒక బలి. ఇన్ని బలులొద్దు, ఇంకా ఇన్ని నైవేద్యాలొద్దు, ఇన్ని బలులొద్దు, కానీ నియామక కాలాలు మాత్రం ఉంటాయి. ఏం చెప్పండి? నియామక కాలాలు మాత్రము ఉంటాయి. కానీ ఇన్ని రకాల బలులు మీరు ఇంకా గొర్రెలు ఎడ్లు తేవాల్సిన అవసరం లేదు. మీ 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 హృదయమే మీరు అర్పించాల్సిన బలి, మీ దేహమే మీరు నాకు అర్పించాల్సిన బలి. అవన్నీ కూడా యేసు ప్రభు ద్వారా, యేసు ప్రభు ఏ రీతిగా అయితే మన కొరకు ఒక్కసారి అర్పించేసి మనల్ని పరిశుద్ధపరిచాడో, ఇప్పుడు మనము కూడా ఆయనలాగా మరి మనల్ని మనము దేవునికి సమర్పించుకోవాలి. యేసు ప్రభుల వారు ఏమంటున్నాడంట? నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను, అంటే ఒక రకముగా మనల్ని మనము దేవునికి బలి అర్పించుకోవడం అనేది దేవుని చిత్తాన్ని నెరవేర్చడం. ఏంటి చెప్పండి? దేవుని చిత్తాన్ని నెరవేర్చడము, దేవుణ్ణి ఆరాధించడం అనేది దేవుని చిత్తాన్ని మరి మనము నెరవేర్చడం అనేది మొదటిదైతే, రెండవది మార్కు 12:33. మీరు ఇంటికి వెళ్ళాక అది మొత్తం చదువుకోండి. 25 వచనం కూడా చదవండి అమ్మ, చివరిది అదే 10:25, హెబ్రీ 10:25లో చూసుకుంటే, కొందరు మానుకొనుచున్నట్టు సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని. మొదటిదేమో దేవుని చిత్తం చేయాలి. ఇక్కడ చూడండి, ఇంకా బలి అర్పించే పని లేదు. కానీ ఏమంటున్నాడు? కొందరు మానేసినట్టు, ఇక బలి అర్పించే పని లేదుగా, ఇక రోజు మందిరానికి వెళ్ళే పని కూడా లేదు, రోజు ప్రార్థన చేసుకునే పని కూడా లేదు అని కొందరు సమాజంగా కూడుకోవడం మానేస్తున్నారంట. ఆదివారం మానేస్తున్నారు, ఉపవాస ప్రార్థనలు మానేస్తున్నారు. ఏదో ఒక రకంగా నేను నా దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఇంపైన సువాసన గల హోమాన్ని ఆరాధన నేను దేవునికి సమర్పించాలి అనే స్పృహ లేకుండా అందరూ మానివేసిన, కొందరు మానివేసినట్టుగా మీరు మానవద్దు, మీరు మానవద్దు. దేవుడు కొన్ని నియామక కాలాలు మనకిచ్చాడు. ఖచ్చితంగా ఆ నియామక కాలంలో మనం సమాజంగా కూడుకోవాలి, ప్రతిదినము కూడుకోవాలి. ప్రతిదినము ఇంటింటా కూడుకున్నట్టుగా ఆది అపోస్తలులు ప్రతిదినము కూడుకోవాలి. కూడుకొని ఏం చేయాలంట? హెచ్చరించుకోవాలి. ఒకరినొకరం హెచ్చరించుకోవాలి. ఒకరిలో లోపాలు ఒకరిలో కనపడినప్పుడు హెచ్చరించుకోండి. వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర చెప్పకండి, వాళ్ళు అలా చేశారు ఇలా చేశారని వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర చెప్పడం కాదు, వాళ్ళని హెచ్చరించండి. అమ్మా మీలో ఈ లోపం కనపడుతుంది, విశ్వాసంలో సరిగా లేరు, ప్రార్థన సరిగా రావట్లేదు అని వారిని సరిచేయండి, హెచ్చరించండి.
హెచ్చరించండి. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది ఇంకా ఎక్కువ, అంటే రాకడ దగ్గరైతున్న కొలది ఇంకా ఎక్కువ చేయాలంట ప్రార్థనలు, ఇంకా ఎక్కువగా కూడుకోవాలి, ఇంకా ఎక్కువ ప్రార్థనలు చేయాలి.
ఆ దినము సమీపించుట మీరు
అంతేకాకుండా ప్రేమ చూపించుకోవడానికి, సత్కార్యాలు చేసుకోవడానికి ఒకరినొకరు పురికొల్పుకోవాలంట. ఏంటి? దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి. మనుషుల్లాగా స్వార్థపూరితమైన ప్రేమలు కాదు, మనకు నచ్చిన వాళ్ళనే ప్రేమించడం కాదు. దేవుడు ఎలా ప్రేమించాడు మనల్ని? పాపులను ప్రేమించాడు దేవుడు. ఇప్పుడు మనలో ఎవరిలో అయినా తప్పులుంటే మనం వాళ్ళని ప్రేమిస్తామా? వాళ్ళు చేసిన పొరపాట్లను బట్టి మనం వాళ్ళని ప్రేమించలేము. కానీ ప్రేమ చూపడంలో, మంచి పనులు చేయడంలో, సత్కార్యములు చేయడంలో ఒకరినొకరు పురికొల్పుకోవాలి. నా మట్టుకు నేను చేస్తున్నాను కాదు, ఇంకొకరిని కూడా చేసేటట్లు ప్రేరేపించాలి. ఇంకొకరిని చేసేటట్లు కూడా ప్రేరేపించడమే దేవుని యొక్క చిత్తం. అక్కడ యేసు ప్రభుల వారు చేశారు, మనందరికీ చేయమని ఆజ్ఞించి వెళ్ళారు, మనల్ని పురికొల్పి వెళ్ళారు. ఇప్పుడు మనము చేయాలి, ఇంకొకరిని చేయమని పురికొల్పాలి, ఇంకొకరిని లేపాలి, ఇంకొకరు బలహీనంగా ఉన్న వాళ్ళని, విశ్వాసంలో సరిగా లేని వాళ్ళని బలపరచాలి, లేపాలి. అలా చేయండి, ఇలా చేయండి, వాక్యం ఇలా చెబుతూ ఉంది అని ఒకరిని ఒకరు బుద్ధి చెప్పుకుంటూ, సరి చేసుకుంటూ, హెచ్చరించుకుంటూ చేయాలి. వాళ్ళంత వయసులను చూసుకోవద్దు, అనుభవాలను చూసుకోవద్దండి. ఎవరమైనా యేసు ప్రభువులో ఒక వాక్యం మనకు తెలిసిందంటే అందరితో దాన్ని పంచుకునే విధముగా ఉండాలి. అది దేవుని యొక్క చిత్తము. అంటే నిజంగా సంఖ్యాకాండం 28లో చెప్పబడిన అన్ని రకాల దహన బలులకి ఈరోజు మనం సమాజంగా ప్రతిదినము కూడుకొని దేవుని ఆరాధించడమే దేవుని యొక్క చిత్తము. ఆయన చిత్తాన్ని మరి మనము నెరవేర్చాలి. రెండవది మార్కు 12:33. వీటి గురించి ఇంకా పూర్తిగా వివరంగా నేను తర్వాత చెప్తాను, ఎందుకంటే మీకు హెడ్లైన్స్ మాత్రమే ఇస్తా ఉన్నా, అన్నీ మరి మనము ధ్యానించుకోలేము ఒక్కొక్క దాని గురించి.
పూర్ణ హృదయముతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ బలముతోను ఆయన
30వ వచనం నుండి చదవమ్మ.
నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను
33 నుండి 33 చదువు. పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగువాని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేను బలుల కంటేను అధికమని ఆయనతో.
బలముతోను ఆయనను ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె చెప్పాను.
ఇప్పుడు ఇన్ని బలులు అర్పించే పని లేదండి. ఈ బలుల కంటే, సర్వాంగ హోమాల కంటే ఏది ముఖ్యమైందంట? అన్నిటికంటే ఎక్కువ, అన్నిటికంటే ఇంపార్టెంట్. నేను అది చేశానండి, ఆ పని చేశానండి, ఈ పని చేశాను, నువ్వు ఏదన్నా చెయ్యి, అన్నిటికంటే ఈ రెండే ఇంపార్టెంట్. ఏంటి చెప్పండి? పూర్ణ హృదయముతో, దాన్ని చక్కగా అండర్లైన్ చేసుకోండి.
పూర్ణ వివేకము,
పూర్ణ హృదయముతో, పూర్ణ అంటే మన హృదయంతో కూడా ఎటువంటి పాప సంబంధమైనవి లేకుండా, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో దేవుణ్ణి ప్రేమించాలి మొదటిది.
ఆయనను ప్రేమించాలి.
రెండవది, ఒకడు తన్ను వలె తన పొరుగు వాడిని ప్రేమించాలి.
తన్ను
రెండే ఆజ్ఞలు కదా కొత్త నిబంధనలో ఇచ్చినాయి మనకి. ఈ రెండు చేస్తే నువ్వు 100 బలులు అర్పించాల్సిన పని లేదు, ఎన్ని కానుకలు తేవాల్సిన పని లేదు. అన్నిటికంటే అక్కడ ఏమంటున్నాడు? సర్వాంగ హోమములన్నిటికంటే బలుల కంటే అధికమని ఆయనతోటి నువ్వు 1000 బలులు అర్పించినా దేవుణ్ణి ప్రేమించకపోతే వ్యర్థమే. మనం దేవునికి ఎంత కానుకలు ఇచ్చినా దేవుని ఆరాధించవలసిన విధంగా ఆరాధించకపోతే అది వ్యర్థమే. దేవుడిచ్చిన ఈ ఆజ్ఞలను పాటించకపోతే వ్యర్థమే. అందుకే సర్వాంగ హోమము అంటే మనల్ని మనం పూర్తిగా కాల్చుకున్నా కూడా, అందుకనే మొదటి కొరింథీ 13లో ఏముంది? ఒకడు తను కాల్చుకున్నటకు శరీరం అంతా అర్పించుకున్నా ప్రేమ లేని వాడైతే, అబ్బా నా కొరకు నన్ను నేను పూర్తిగా అగ్నిలో కాల్చేసుకుంటున్నానండి దేవుని కొరకు. 100 అతిశయాలు ఉంటాయి మనకి. దేవుని కొరకు నేను అట్లా చేస్తున్నా, ఇట్లా చేస్తున్నా, ఇట్లా చేస్తున్నా. ఏదన్నా చెయ్యి, నిన్నులాగా నీ పొరుగుని ప్రేమిస్తున్నావా? యేసు ప్రభు ప్రేమించినట్లు ప్రేమిస్తున్నావా? దేవుని నీ పూర్ణ హృదయంతో పూర్ణ బలముతో దేవుని ప్రేమిస్తున్నావా? ఈ రెండు చేయకపోతే నువ్వు ఎన్ని అర్పించినా అన్నీ వేస్టే కదండి. అందుకనే ఎన్ని రకాలుగా అర్పించాలని చెప్తున్నారు చెప్పండి 28వ అధ్యాయంలో. ఈ రెండు నిజంగా హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆ ఒక్క బలి ద్వారా దేవుడు ఎట్లా మనందరినీ కూడా పరిశుద్ధపరిచాడో చెప్పబడింది. ముఖ్యమైన ఈ రెండు, దేవుని చిత్తం నెరవేర్చాలి, ఈ రెండు ఆజ్ఞలని పాటించడమే దేవునికి మనం అర్పించే నిజమైన బలి, ఇంపైన సువాసన గల హోమం. అందులో 4 సంగతులు చెప్పాడు. ప్రతిరోజు ఉదయ సాయంత్రం అర్పించండి, ప్రతి విశ్రాంతి దినం పరిశుద్ధ దినమున అర్పించండి, ప్రతి నెల మొదటి దినం అర్పించండి, ప్రతి పస్కా పండుగకి, ప్రథమ ఫలాల పండగకి, వారాల పండగకి, వారాలు వారాలు మీరు కూడుకొని దేవుని సన్నిధిలో దేవునిని మరి మీరు ఆరాధించి ఆ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి ఆయనలాగా రూపాంతర అనుభవంలోనికి మరి మీరు మార్చబడండి. ఇదే దేవుడు మనకిచ్చిన గొప్ప బలి ఆజ్ఞ. కాబట్టి ఇవన్నీ ఈ పనులు చేస్తే చాలు, మనం ఏ బలులు కూడా ఈరోజు మనం అర్పించాల్సిన అవసరము లేదు. అటువంటి కృపా ప్రభువైన యేసుక్రీస్తు మనకందరికీ దయచేయునుగాక.